ఎలయన్స్ అంటే ఎలా ఉండాలి అనేది మన ఆంధ్ర ప్రాంత ప్రజలు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మనందరం కలిసి కట్టుగా చూపించు రెండు వేల ఇరవై ఒకటి మార్చి పద్నాలుగు ఇప్పటం సభలో నేను ఒకటి తెలియజేసుకున్నాను ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనివ్వను ఆ మాట మీద ఉన్నాం ఆ మాట మీద నిలబడ్డాం గుడిదుడుకులు ఎదుర్కొన్నాం తగ్గాం కానీ నిలబడ్డాం ప్రజల నమ్మకాన్ని పెంచాం అద్భుతమైన మెజారిటీతో ఈ రోజున మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం చాలా మాటలు ఇచ్చాం పొద్దున కూడా జనసేన లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో నాయకుడిగా ఎన్నుకున్న సందర్భంలో మాట్లాడుతూ మనం చాలా మాటలు ఇచ్చాం ఇది కక్ష సాధింపులకి సమయం కాదు ఇది వ్యక్తిగత దూషణలకి సమయం కాదు ఇది ఐదు కోట్ల మంది పైగా ప్రజలు మన మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు మన మీద మనందరం ఉమ్మడిగా మనందరం సమిష్టిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ అభివృద్ధి అయితే కోరుకుంటున్నారో మనందరం సమిష్టిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అభివృద్ధి పథంలో నడిపించాలి విద్య వైద్యం ఉపాధి సాగునీరు తాగునీరు లాండ్ ఆర్డర్ ఇవన్నీ చెప్పొచ్చా మనం బలంగా నిలబడతామని అలాగే మేనిఫెస్టోలో ఉమ్మడి మేనిఫెస్టోలో చాలా మాట్లాడు వారి అన్నింటినీ బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ఇలాంటి ఛాలెంజింగ్ టైమ్స్లో ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకులు కావాలి నాలుగు దశాబ్దాల అనుభవం అభివృద్ధి మీద అపారమైన అవగాహన పెట్టుబడులు తెచ్చే సమర్థత ప్రతిభ విదేశాల్లో ఉండే నాయకుల్ని మలేషియా దగ్గర నుంచి సింగపూర్ దగ్గర నుంచి యూరోప్ అమెరికా నుంచి ఆ దేశాల అధ్యక్షుల్ని తెలుగు రాష్ట్రాల వైపు దృష్టి మళ్లించేంత శక్తి సమర్థత ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన నాయకత్వం చాలా అవసరం ఆయన అనుభవం చాలా అవసరం అలాంటి అపారమైన అనుభవం ఉన్న వ్యక్తిని అనుభవం ఒక్కటే కాదు ధైర్యశాలి ఈ రోజుకి నాకు ఒకటే గుర్తుంటుంది మన తాడేపల్లి సభలో చెప్పాను చాలా క్లేమోర్ మైన్స్ పేలిపోతే జీ పగిరిపై కింద పడితే చొక్కా దులుపుగా మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి ఈ రోజున సైబరాబాద్ ఉంది అంటే అది శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత అలాంటి వ్యక్తి ఆయన అనుభవం ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి ఆయన నలిగిపోయారు నలిగిపోయారు జైల్లో చూశాను ఆయన్ని పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను నేను అనుకున్నాను అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టకండి మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు మీరు అద్భుతమైన పాలన అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్ సో ఇప్పుడు శ్రీ